Satavahana university VC professor Mallesh పదవీకాలం నేటితో పూర్తి అయింది. నేడు ఆయన తన పదవి నుండి రిలీవ్ అయ్యారు. ఇన్ఛార్జ్ బాధ్యతలు సీనియర్ ఐఏఎస్ అధికారి సురేంద్ర మోహన్ నియామకమయ్యారు. ఎన్నికల కోడ్, సెర్చ్ కమిటీ సమావేశం కాకపోవడం వల్ల ప్రభుత్వం పూర్తిస్థాయి వీసీని ఎంపిక చేయలేకపోయింది. కమిటీ సమావేశం నిర్వహించి జాబితాను గవర్నర్కు నివేదించేందుకు కొంతకాలం పట్టే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. 2008లో ప్రారంభమైన శాతవాహన యూనివర్సిటీకి మొదటి వీసీగా ప్రొఫెసర్ మహమ్మద్ ఇక్బాల్ అలీ, ఆ తర్వాత ప్రొఫెసర్ వెంకట్రాజం, ప్రొఫెసర్ వీరారెడ్డి పూర్తిస్థాయి వీసీలుగా పనిచేశారు. స్వరాష్ట్రంలో ఇన్ఛార్జ్ వీసీలుగా ఐఏఎస్ అధికారులు జనార్దన్ రెడ్డి, చిరంజీవులు కొనసాగారు. ఆ తర్వాత శాతవాహన యూనివర్సిటీ వీసీగా ప్రొఫెసర్ మల్లేశం బాధ్యతలు చేపట్టి 3 ఏళ్ల పదవీకాలం పనిచేశారు. శాతవాహన యూనివర్సిటీ వీసీగా ప్రొఫెసర్ మల్లేష్ తన 3 ఏళ్ల పదవీ కాలంలో కొన్ని విజయాలు సొంతం చేసుకున్నారు. 2022 జనవరిలో 12B గుర్తింపు తీసుకుని వచ్చారు. సెల్ఫ్ గ్రూపులుగా ఏర్పడి విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులకు వేతనాల పెంపుతో పాటు ఉద్యోగ భద్రత కల్పించారు. రూసా ఫండ్స్ నుండి 20 కోట్లు, 2 హాస్టళ్ల మంజూరు ద్వారా మరో 20 కోట్ల నిధులు మంజూరు చేయించారు. న్యాక్ డాక్యుమెంటేషన్ పూర్తి చేసి యూజీసీకి నివేదించారు. అయితే కొన్ని సందర్భాల్లో విమర్శలను ఎదుర్కొన్నారు. 12B గుర్తింపు కోసం తప్పని పరిస్థితుల్లో సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులను ప్రవేశపెట్టాల్సి వచ్చిందని, అయినప్పటికీ ఒక్క రూపాయి కూడా విద్యార్థుల నుండి అదనంగా వసూలు చేయలేదని చెప్తున్నారు వీసీ ప్రొఫెసర్ మల్లేష్.
ఇప్పటిదాకా అంటే 12B sanction రావాలంటే సెల్ఫ్ ఫైనాన్స్ అని పెట్టుకో అని పర్మిషన్ తీసుకున్న పెట్టాం. పెట్టినా కానీ సెల్ఫ్ ఫైనాన్స్ మాటకే సెల్ఫ్ ఫైనాన్స్, కాగితం మీదనే సెల్ఫ్ ఫైనాన్స్, కానీ అలా చదువుకునే విద్యార్థులకు ఒక్క పైసా ఫీజు తీసుకోము. ఒక్క పైసా ఫీజు ఎక్స్ట్రా కట్టేది ఉండదు, మెస్ బిల్ ఎక్స్ట్రా కట్టేది ఉండదు, ఏం ఎక్స్ట్రా కట్టేది ఉండదు. ఇప్పటికి 3 బ్యాచ్లు పోయినాయి, 2 బ్యాచ్లు పోయినాయి.
ఆ శాంక్షన్ డిపార్ట్మెంట్కి ఎంత ఫీజో వీళ్ళకి అంత ఫీజు. కానీ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే అక్కడ చెప్పే అకాడమిక్ కన్సల్టెంట్స్ కానీ డిపార్ట్మెంట్ కానీ యూనివర్సిటీ మీద బర్డెన్ పడుతుంది. యూనివర్సిటీని నాశనం చేయడానికి, యూనివర్సిటీని మీద వృద్ధదల్లడానికి ఒక గ్యాంగ్ తయారైంది. ఎవరంటే వాళ్ళు ఇంతకుముందు యూనివర్సిటీకి 12B రాకుండా ప్రయత్నం చేసిన వాళ్ళని బయట. నేను నిబంధనలను పాటించుకుంటూ ఇవాళ అందులో పనిచేసేటోళ్ళు ఉన్నారు, అందులో చదువుకునేటోళ్ళు ఉన్నారు. ఎవరు వస్తారు? విద్యార్థులు, రూరల్ విద్యార్థులు వస్తారు, చదువుకుంటారు, పోతుండ్రు. వాళ్ళకొక్క పైసా భారం లేకుండా ఆ 4 సబ్జెక్టులు ఇంకా ఉన్నాయి. గవర్నమెంట్ నుంచి శాంక్షన్ వస్తుంది. రేపు శాంక్షన్ వస్తే రిక్రూట్మెంట్ అవుతుంది, రిక్రూట్మెంట్ అయితే స్ట్రెంత్ పెరుగుతుంది, పిల్లలు చదువుకునే అవకాశం ఉంటుంది. ఇదివైపు ఇవన్నీ ఉండగా కూడా గవర్నమెంట్ నుంచి డిలే అయితే వాటిని సెల్ఫ్ ఫైనాన్స్ పేరు మీద పేపర్ మీద సెల్ఫ్ ఫైనాన్స్ పెడితే 12B వచ్చింది, రేపు నాకు కూడా వస్తుంది. ఇది ఒక యూనివర్సిటీ ఇన్స్టిట్యూషన్ ముందుకు తీసుకుపోయే ఆలోచన. ఇది వాళ్ళు చేసే విష ప్రచారమే అది.
శాతవాహన యూనివర్సిటీ వీసీపై కొన్ని విద్యార్థి సంఘాల ప్రతినిధులు పలువురు ఆరోపణలు చేస్తున్నారు. సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సుల వల్ల విద్యార్థులు నష్టపోయారని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వాల నుండి నిధులు మంజూరు చేయలేకపోయారని ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి శ్రీకాంత్ ఆరోపించారు.
అభివృద్ధికి నోచుకోలేని పరిస్థితి ఈరోజు శాతవాహన యూనివర్సిటీ కనబడుతుంది. ఎందుకోసం అంటే ఈరోజు శాతవాహన యూనివర్సిటీ గతంలో ఈరోజు వీసీ వస్తే ఈరోజు అభివృద్ధి జరుగుతుంది, కొన్ని కొత్త కోర్సులు తీసుకొస్తారని చెప్పేసి ఎన్ని ఆశలతో విద్యార్థులు ఎదురు చూస్తున్నా కానీ ఈరోజు కనీసం ఈరోజు శాతవాహన యూనివర్సిటీలో ఉన్న చాలా వరకు కోర్సులను ఈరోజు సెల్ఫ్ ఫైనాన్స్ చేసిన పరిస్థితి ఈ సంవత్సరం కనబడ్డది. అంటే రెగ్యులర్ ఉన్న కోర్సులను సెల్ఫ్ ఫైనాన్స్ చేసి విద్యార్థులకు ఏదైతే పై చదువులకు ఏదైతే పిహెచ్డి కావచ్చు, అదేవిధంగా సెట్లో కావచ్చు, ఈరోజు క్వాలిఫై కాని పరిస్థితి ఈరోజు తీసుకొచ్చే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈరోజు శాతవాహన యూనివర్సిటీ కనీసం ఈరోజు ఇంటిగ్రేటెడ్ పీజీ కానీ, ఎల్ఎల్బి కానీ, బీటెక్ కానీ, అదేవిధంగా ఇతరత్ర కోర్సులు తీసుకురావడంలో ఈరోజు పూర్తిగా విఫలమైందని ఈ రకంగా చెప్పుకోవచ్చు. ఈరోజు శాతవాహన యూనివర్సిటీలో అనేక అవకతవకలు జరుగుతున్నా కానీ కనీసం ఈరోజు అధికారులు పట్టించుకునే పరిస్థితి కనపడుతుంది. కనీసం ఈరోజు శాతవాహన యూనివర్సిటీకి కనీసం ఒక బ్యాంకు లేదు, అదేవిధంగా బస్సు సౌకర్యం లేదు. ఇలా అనేక సమస్యలతో శాతవాహన యూనివర్సిటీ కొట్టుమిట్టాడుతున్నా కానీ అందులో కొంతమంది వాళ్ళ స్వలాభాల కోసం ఈరోజు వారిలో కొన్ని కొన్ని గ్రూపులుగా ఏర్పడి ఈరోజు యూనివర్సిటీ డెవలప్మెంట్కు అడ్డుకట్టగా చేసే పరిస్థితి ఈరోజు గతంలో మేము ఉన్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి మేము చెప్పేది ఏంటంటే ఈరోజు శాతవాహన యూనివర్సిటీకి వీసీ వచ్చినప్పటికీ కనీసం అభివృద్ధికి నోచుకోలేకపోయింది. కొంతమంది అందులో ఉన్న వాళ్ళ ఒక టీం సంబంధించిన టీములను విడిపోయి ఈరోజు కనీసం అభివృద్ధికి చేయలేని పరిస్థితి కనబడుతుంది.
ఎస్యూవీసీ చేసిన సేవలను ఉద్యోగులు, అధ్యాపకులు కొనియాడుతున్నారు. తమకు వేతనాల పెంపుతో పాటు ఏ సమస్య ఉన్నా వెంటనే పరిష్కరించేవారని పలువురు చెప్తున్నారు. మరో మూడేండ్లు వీసీగా మల్లేష్కు అవకాశం కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
శాతవాహన యూనివర్సిటీ వీసీ పదవి కోసం 158 దరఖాస్తులు వచ్చాయి. సెర్చ్ కమిటీ ఎంపిక చేసి గవర్నర్కు నివేదించే అవకాశాలున్నాయి. ఎన్నికల కోడ్ నేపథ్యంలో కమిటీ సమావేశం కాలేకపోయింది. కాగా శాతవాహన యూనివర్సిటీకి బీసీ సామాజిక వర్గానికి చెందిన వీసీని నియమించాలన్న డిమాండ్ తెరపైకి వచ్చింది. ఇప్పటి వరకు ముస్లిం మైనార్టీ, రెడ్డి, ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వారిని నియమించగా ఈసారి బీసీని నియమించాలని బీసీ సంఘాల ఐక్యవేదిక డిమాండ్ చేస్తోంది. 2008లో ఏర్పడ్డప్పటి నుండి ఇప్పటి వరకు బాలారిష్టాలను ఎదుర్కొంటోంది శాతవాహన యూనివర్సిటీ. కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే వీసీతోనైనా దశ మారుతుందో వేచి చూడాలి.
ప్రతిష్టాత్మకంగా యూనివర్సిటీలకు వీసీలను కేటాయించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా నూతన వీసీలను కూడా ప్రక్రియని చేపట్టింది. అందులో భాగంగా శాతవాహన యూనివర్సిటీకి సంబంధించి కూడా నూతనంగా రాబోతున్న వైస్ ఛాన్సలర్ గారికి ఇక్కడ యూనివర్సిటీ విద్యార్థులుగా మా తరపు నుండి ప్రత్యేక స్వాగతం తెలుపుతున్నాం. ఈరోజు వారు వచ్చిన తర్వాత కూడా యూనివర్సిటీ అభివృద్ధికి నోచుకునే విధంగా వారు పనిచేయాలి. ఇది ఏదైతే ఉందో గత వీసీలు ఎంతమంది వచ్చినా యూనివర్సిటీ మాత్రం అభివృద్ధిలో చాలా వెనుకబడి ఉంది. దానికి ప్రత్యేకంగా నిదర్శనం ఈరోజు న్యాక్ గుర్తింపు దగ్గర దాకా వచ్చి వెళ్ళిపోవడం జరిగింది. అదేవిధంగా యూనివర్సిటీ సాధించిన విజయాలు ఏంటంటే ఒక 12B ఒకటి సాధించింది మాత్రమే కనబడుతుంది. అందులో భాగంగా యూనివర్సిటీ అభివృద్ధి నోచుకోవాలంటే దాంట్లో మంచి మంచి కార్యక్రమాలు చేపట్టాలి. ఆ కార్యక్రమాల్లో భాగంగా విద్యార్థులకు ఉపయోగపడే విధంగా యూనివర్సిటీ కేటాయించి దానిలో యూనివర్సిటీ ముందుండి నడిపించాలి. కానీ శాతవాహన యూనివర్సిటీకి సంబంధించి గత కొన్ని సంవత్సరాలుగా ఆ ప్రక్రియ జరగట్లేదు. అది అభివృద్ధికి నోచుకోవడం అంటే ఏ విధంగా నోచుకుంటుందని మేము విద్యార్థులు ప్రశ్నిస్తున్నాం.